జై శ్రీకృష్ణ.
అర్జునుడు ఇట్లు పలికెను: ఓ అచ్యుత, దయచేసి నా రథమును రెండు సేనల మధ్యన రెండు సేనల నడుమ నిలుపుము. తద్వారా యుద్ధము చేయగోరి ఇచ్చట ఉపస్థితులైన వారిని మరియు ఈ మహాసంగ్రామమున నేను ఎవరితో యుద్ధము చేయవలసి ఉన్నదో వారిని గాంచగలుగుదును. దుర్బుద్ధి గల ధృతరాష్ట్రపుత్రునికి ప్రియమును గూర్చు కోరికతో యుద్ధము చేయుటకై విచ్చేసిన వారిని నేను చూచెదను. సంజయుడు ఇట్లు పలికెను: ఓ భరతవంశీయుడా, అర్జునునిచే ఆ విధముగా సంబోధింపబడినవాడై శ్రీకృష్ణ భగవానుడు ఉత్తమమైన రథమును ఇరుపక్షములకు చెందిన సేనల నడుమ నిలిపెను అని ధృతరాష్ట్ర మహారాజుకు తెలిపెను. భీష్ముడు, ద్రోణుడు మరియు ఇతర భూపాలకుల సమక్షమున భగవానుడిట్లు పలికెను: ఓ పార్థ, ఇచ్చట సమావేశమై ఉన్నటువంటి కురువంశీయులందరినీ గాంచుము. ఇరుపక్షపు సేనల నడుమ నిలిచిన అర్జునుడు అచ్చట తండ్రులను, తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, మనుమలను, మిత్రులను, మామలను, హితులను గాంచెను అని సంజయుడు ధృతరాష్ట్రునికి తెలిపెను. నానావిధ బంధువులను, మిత్రులను గాంచినంతట కుంతీపుత్రుడైన అర్జునుడు యథార్థ హృదయుడై ఇట్లు పలికెను. అర్జునుడు పలికెను: ప్రియమైన ఓ కృష్ణ, యుద్ధోత్సాహంతో నా ఎదుట నిలిచియున్న మిత్రులను, బంధువులను గాంచి నా శరీరావయవములు కంపించుచున్నవి, నోరు ఎండిపోవుచున్నది, నా దేహమంతయు కంపించుచున్నది, నాకు రోమాంచమగుచున్నది, గాండీవ ధనస్సు నా చేతి నుండి జారిపోవుచున్నది, నా చర్మము మండిపోవుచున్నది. కేశీయను రాక్షసుని సంహరించిన ఓ కృష్ణ, నేను ఇప్పుడు ఏమాత్రము నిలబడలేకపోవుచున్నాను. నన్ను నేను మరచిపోవుచున్నాను. నా మనస్సు చలించుచున్నది. కేవలము విపరీతములనే నేను గాంచుచున్నాను.
ప్రియమైన ఓ కృష్ణ, ఈ యుద్ధమునందు నా స్వజనమును చంపుట ద్వారా ఏ విధముగా శ్రేయస్సు కలుగగలదో నేను గాంచలేకున్నాను. తదనంతర విషయమును గాని రాజ్యమును గాని సుఖమును గాని నేను వాంఛింపలేకున్నాను అని అర్జునుడు శ్రీకృష్ణునితో పలికినని సంజయుడు ధృతరాష్ట్రునితో తెలిపెను. సంజయుడు ఇలా తెలుపుచున్నాడు ధృతరాష్ట్రునకు, గో ఓ గోవిందా, మేమెవరి కొరకు రాజ్యమును సుఖమును చివరకు జీవనమును కూడా కోరుచున్నామో వారందరమును వారందరను ఈ యుద్ధ రంగమున సన్నద్ధులై నిలిచియుండి నిలిచియుండగా ఆ రాజ్యాదుల వలన మాకేమి ప్రయోజనము? ఓ మధుసూదన, గురువులు, తండ్రులు, పుత్రులు, తాతలు, మేనమామలు, మామలు, మనుమలు, బావమరుదులు, ఇంకను ఇతర బంధువులందరూ తమ ప్రాణములను మరియు సంపదలను విడుచుటకు సంసిద్ధులై నా ఎదుట నిలబడియుండగా వారు నన్ను చంపగోరినను నేనెందులకు వారిని చంపగోరవలెను? ఓ జనార్దన, కేవలము ఈ భూలోక రాజ్యము రాజ్యమటుంచి ముల్లోకాల రాజ్యాధిపత్యమునకైనను నేను వారితో యుద్ధము చేయుటకు సిద్ధంగా లేను. ధృతరాష్ట్రుని పుత్రులను చంపుట వలన మేమెట్టి ఆనందమును పొందగలము అని అర్జునుడు కృష్ణునితో పలికెను. ఈ పలుకులనే సంజయుడు ధృతరాష్ట్రునకు తెలిపెను. ఇట్టి ధర్మా ఇట్టి దుర్మార్గులను చంపినచో మాకు పాపమే సంక్రమించును. అందుచే ధృతరాష్ట్రుని పుత్రులను మా మిత్రులను సంహరించుట మాకు ఉచితము కాదు. లక్ష్మీపతివైన ఓ కృష్ణ, స్వజనమును చంపుట వలన మాకు కలుగు లాభమేమి? ఆ కార్యముచే మేమెట్లు సుఖము పొందగలము అని అర్జునుడు కృష్ణునికి తెలిపెను. ఓ జనార్దన, లోభముచే ఆవరింపబడిన హృదయములు గల వీరందరును కుల సంహారమునందు గాని బంధువులతో కలహమునందు గాని దోషమును గాంచుకున్నను వంశనాశనమునందు దోషమును గాంచగలిగిన మేమెందులకు ఇట్టి పాపకార్యమునందు నియుక్తులము కావలెను? కులక్షయము వలన శాశ్వతమైన వంశాచారములు నశించిపోవును. ఆ విధముగా వంశమున మిగిలిన వారు అధర్మవర్త అధర్మవర్తనులగుదురు గదా అని అర్జునుడు శ్రీకృష్ణునితో అనెను. ఓ కృష్ణ, వంశమునందు అధర్మవాదము ప్రబలమగుటచే వంశమునందు అధర్మవాదము ప్రభ ప్రబలమగుట చేత కులస్త్రీలు కులట కులటల కులటల అగుదురు గదా. ఓ ఓ వృష్ణివంశ సంజాతుడా, అట్టి కులస్త్రీలు అతిథులైనచో ఆ వాంఛనీయ సంతానము ఉత్పన్నమగును. అవాంఛిత సంతానము వృద్ధి చెంద వృద్ధి అగుట చేత కుటుంబము వారికిని కుటుంబ ఆచారమును నాశనము చేసిన వారిరువురికి వారిరువురికి నరక జీవితము సంప్రాప్తించును. పిండోదక క్రియలు సంపూర్ణముగా నిలిపివేయబడుటచే అట్టి అధర్మ కుటుంబములకు చెందిన పితరులు పతనమునందుదురు గదా అని అర్జునుడు శ్రీకృష్ణునితో తెలిపెను. దుష్టచర్యల చేత కులాచారములను నశింపజేసి అవాంఛనీయ సంతానమునకు కారణమగు వారి పాపకర్మల చేత అన్ని రకముల కులధర్మములు మరియు జాతి ధర్మముల నాశనమగును. ఓ కృష్ణ జనార్దన, కులధర్మములను నాశనము చేయువారు శాశ్వతముగా నరకలోక నివాసులగుదురని గురు శిష్య పరంపరాగముగా నేను వినియుంటిని. అహో, ఎంత విచిత్రము! ఘోరమైన పాపకర్మలను చేయుటకు మేము మేము సిద్ధపడుతుండిమి. రాజ్యసుఖమును అనుభవింపవలననేడి ఆశతో మేము స్వజనమును వధింపగోరుచున్నాము. ఒకవేళ శాస్త్రధారులైన ధృతరాష్ట్రుని పుత్రులు నిరాయుధుడును మరియు ప్రతీకారము చేయనివాడును అగు నన్ను రణరంగమున వధించినచో అది నాకు క్షేమకరమే కాగలదు. సంజయుడిట్లు పలికెను. అర్జునుడు రణరంగమునందు ఆ విధముగా పలికి ధనుర్బాణములను ప్రక్కగా పడవేసి దుఃఖముచే కల్లోలితమైన మనస్సు కలవాడై రథమునందు చతికిలబడినని సంజయుడు ధృతరాష్ట్రునకు తెలిపెను. సంజయుడు ఇట్లు పలికెను. చింతాక్రాంతుడై అశ్రువులతో నిండిన నేత్రములు గలవాడు, జాలితో నిండిన వాడును అగు అర్జునుని గాంచిన మధుసూదనుడైన శ్రీకృష్ణుడు ఈ విధముగా పలికెను. శ్రీకృష్ణ భగవానుడిట్లు పలికెను అని సంజయుడు ధృతరాష్ట్రునితో తెలిపెను. ఓ ప్రియమైన అర్జున, ఈ క్లిష్ట సమయమునందు ఇట్టి కల్మషము నీకు ఎచటి నుండి దాపురించినది? జీవితపు విలువల నెరిగిన మానవునకు ఇది అర్హము కానట్టిది. ఇది ఉన్నత లోకములకు దారి తీయదు సరికదా అపకీర్తిని కలిగించును.
ఓ పార్థ, పతనకారకమైన ఈ నపుంసక నపుంసకత్వము నపుంసకత్వమునకు లొంగకుము, ఇది నీకు తగదు. ఓ పరంతప, ఇట్టి తుచ్చమైన హృదయ దౌర్బల్యమును విడిచి వెంటనే లెమ్ము. అర్జునుడు ఇట్లు పలికెను. ఓ శత్రు సంహారక, ఓ మధుసూదన, ఓ పార్థ, పతనకారణమైన ఈ నపుంసకత్వమునకు లొంగకుము, ఇది నీకు తగదు. ఓ పరంతప, ఇట్టి తుచ్చమైన హృదయ దౌర్బల్యమును విడిచి వెంటనే లెమ్ము. అర్జునుడు పలికెను. ఓ శత్రు సంహారక, ఓ మధుసూదన, పూజనీయులైన భీష్మ ద్రోణుల వంటి వారిని నేనెట్లు బాణములతో యుద్ధమునందు ఎదుర్కొనగలను? గురువులైన మహాత్ముల జీవితములను పణముగా పెట్టి జీవించుట కంటెను ఈ లోకమున భిక్షమెత్తి జీవించుట ఉత్తమమైనది. ప్రాపంచిక లాభమును కోరుచున్నప్పటికీ వారందరూ పెద్దలే. వారిని వధించినచో మేము అనుభవించు సమస్తమును రక్త పంకిలమగును. మేము వారిని జయించుటయో వారు మమ్మలను జయించుటయో ఏది హితకరమైనదో తెలియకున్నాము. ధృతరాష్ట్రపుత్రులను చంపి మేము జీవింప వాంఛింపము. అయినను వారిప్పుడు వారిప్పుడు యుద్ధరంగమున మా ఎదుట నిలిచియున్నారు. నా యందలి కార్పణ్య దోష కారణమున నేనిప్పుడు స్వధర్మ విషయమున మేము చెంది స్వధర్మ విషయమున మోహము చెంది శాంతిని కోల్పోయితిని. ఇట్టి స్థితిలో ఏది నాకు మిక్కిలి హితకరమో నిశ్చయముగా తెలుపమని నిన్ను నేను అడుగుచున్నాను. నేనిప్పుడు నీకు శిష్యుడను మరియు శరణాగతుడను. దయచేసి నాకు ఉపదేశం కావింపుము అని అర్జునుడు శ్రీకృష్ణుని కోరెను. ఇంద్రియములను శో శోషింపజేయునటువంటి ఈ శోకమును తొలగించుకొను మార్గమును నేను గాంచలేకున్నాను. దేవతల స్వర్గాధిపత్యం వలె సంపత్స మృద్ధ మృద్ధమును మరియు శత్రురహితము అగు రాజ్యమును ధరిత్రిపై సాధించినను ఈ శోకమును నేను తొలగించుకొనజాలను.
అని అర్జునుడు శ్రీకృష్ణునితో పలికెను. సంజయుడు ఇట్లు పలికెను, ధృతరాష్ట్రునికి తెలిపెను. శత్రువులను జయించు అర్జునుడు ఆ విధముగా పలికి శ్రీకృష్ణునితో, గోవిందా, నేను యుద్ధము చేయను అని తెలిపి మౌనముగా మౌనము వహించెను అని సంజయుడు ధృతరాష్ట్రునకు తెలిపెను. ఓ భరతవంశీయుడా, ఆ సమయమున నవ్వుచు శ్రీకృష్ణుడు ఇరుసేనల నడమ దుఃఖమగ్నుడైన అర్జునునితో ఇట్లు అనెను. దేవాదిదేవుడైన శ్రీకృష్ణ భగవానుడు పలికెను, ప్రజ్ఞన ప్రజ్ఞను గూడిన పలుకులను పలుకుచునే నీవు దుఃఖింపదగని విషయమును గూర్చి దుఃఖించుచున్నావు. జీవించియున్న వారిని గూర్చి గాని మరణించిన వారిని గూర్చి గాని పండితులైన వారు శోకించరు. నేను గాని నీవు గాని ఈ రాజులందరూ గాని నిలిచియుండని సమయమేదీను లేదు. ఇక ముందు భవిష్యత్తునందు మనమెవ్వరము ఉండకపోము అని శ్రీకృష్ణుడు అర్జునునికి తెలిపెను. దేహదారి నిరంతరముగా ఈ దేహమునందు బాల్యము నుండి యవ్వనమును, యవ్వనము నుండి వృద్ధాప్యమును క్రమముగా పొందుచుండునట్లు జీవాత్మ కూడా మరణ సమయమున మరొక దేహమును పొందును. అట్టి మార్పుచే ధీరుడెప్పుడునూ మోహము నొందడు. కుంతిపుత్ర, సుఖదుఖముల తాత్కాలికమైన సుఖదుఖముల తాత్కాలికమైనట్టి రాకము రాకయు కాలక్రమమున వాటి పోకయు శీత గ్రీష్మకాలముల రాకపోకల వంటివి. ఓ భరతవంశీయుడా, అవి ఇంద్రియానుభవముల వలన కలుగుచుండును. ఎల్లరను కలతనొందక వాటిని సహించుటను నేర్చుకొనవలెను. పురుషశ్రేష్ఠుడైన ఓ అర్జున, సుఖదుఖములచే కలతనొందక ఆ రెండింటి యందును ధీరుడై నిలుచువాడు నిశ్చ నిశ్చయముగా మోక్షమునకు అర్హుడగును అని శ్రీకృష్ణుడు అర్జునునకు తెలిపెను. జై శ్రీకృష్ణ. ఓం నమో నారాయణాయ.